ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన sreebhanu astro channel వీక్షకులందరికీ కూడా రాబోతున్న క్రోధినామ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. మనందరము కూడా శోభకృతనామ సంవత్సరం నుండి క్రోధినామ సంవత్సరంలో అడుగిడబోతున్నాం. కొత్త సంవత్సరం అనగానే అందరికీ కూడా ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానము ఎలా ఉంటుంది అనే సందేహం ఉంటుంది. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా పరిస్థితులు మనకు అనుకూలిస్తాయా లేదా, అనుకున్న లక్ష్యాలను చేరగలుగుతామా లేదా అనే ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో రాబోతున్న క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సర ఫలితాలు అనేవి మేజర్ గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువుల సంచారం మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఇవి పెద్ద గ్రహాలు, ఎక్కువ కాలము ఒక రాశిలో అంటే సంవత్సరం పైబడి ప్రతి గ్రహం కూడా సంచరిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరము ఆరంభంలో గురు భగవానుడు కుజక్షేత్రంలో మేషరాశిలో తన సంచారం సాగిస్తున్నాడు. మే 1వ తేదీ నుండి శుక్రక్షేత్రంలో వృషభ రాశిలో తన సంచారం ప్రారంభిస్తాడు. ఇలా గురు భగవానుడు ఒక రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఇక కేతువు బుధక్షేత్రంలో కన్యారాశిలో సంచారం సాగిస్తున్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా అక్కడే సంచారం సాగిస్తాడు. ఇక శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో సంచారం సాగిస్తున్నాడు. ఆయన కూడా ఈ సంవత్సరం అంతా అక్కడే సంచరిస్తూ ఉంటాడు. రాహువు గురుక్షేత్రంలో మీనరాశిలో సంచారం సాగిస్తున్నాడు. రాహు కూడా అక్కడే తన సంచారం ఈ సంవత్సరం అంతా సాగిస్తాడు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో తెలుసుకునబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మిథున రాశ్యాధిపతి బుధుడు ఈ రాశిలో మృగశిర 3, 4 పాదాల వారు, ఆరుద్ర 4 పాదముల వారు, పునర్వసు 1, 2, 3 పాదముల వారు ఉంటారు. ఈ రాశి వారికి గురు భగవానుడు సంవత్సర ఆరంభంలో లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. మే 1 నుండి వ్యయంలో వృషభ రాశిలో సంచారం సాగిస్తాడు. కేతువు చతుర్థంలో కన్యారాశిలో సంచారం సాగిస్తున్నాడు. ఇక శని భగవానుడు ఈయన ఈ రాశి వారికి భాగ్యాధిపతి. భాగ్యాధిపతి భాగ్యస్థాన సంచారము ఇది ఒక విపరీత రాజయోగము అని చెప్పుకోవచ్చు. విశేష యోగదాయక ఫలితాలు ఉంటాయి ఈ రాశి వారికి. ఇక రాహువు మీన రాశిలో ఈ సంవత్సరం అంతా కూడా దశమ స్థానంలో సంచారం సాగిస్తాడు. ఇక ఫలితాలు చూద్దాం. ముందుగా ఈ రాశి వారికి ఆదాయ వ్యయములు పరిశీలించినట్లయితే ఈ రాశి వారికి ఆదాయము 5, వ్యయము 5, రాజపూజ్యం 3, అవమానము 6గా ఉన్నాయి.
ఆదాయపరంగా పెద్ద ఇబ్బంది అయితే లేదు. అయితే అవమానాలను పొందే సంఘటనలు సృష్టించుకోకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ రాశివారు గతంలో కంటే విశేష యోగదాయక ఫలితాన్ని అనుభవిస్తారు. విలాసవంతమైన జీవితం గడుపుతారు. ఈ యోగ ప్రభావంతో ఉన్నతమైన స్థితికి ఎదుగుతారు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి జన్మంలో గురు సంచారం వల్ల ఆరోగ్యం పట్ల మీరైతే తగిన జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటిస్తూ యోగా, ధ్యానం వంటివి మీ ఆరోగ్యానికి మేలు చేకూరుస్తాయి. ఈ సంవత్సరం ధనాదాయం బాగుంటుంది. స్థిరాస్తులు పెరుగుతాయి. స్థిరాస్తుల మార్పిడి వల్ల మీకు లాభం కలుగుతుంది. మీ ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. అంచెలంచెలుగా ఆదాయం పెరుగుతుంది. అప్రయత్న ధనలాభం అంటే ఊహించని విధంగా ఆశించని డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. ఇక మీ భార్యాభర్తలు కలిసి ఏ పని చేసినా, ఏ వ్యాపారం ప్రారంభించినా మంచి సక్సెస్ను అందుకుంటారు. నూతన గృహలాభము, వాహన యోగము కూడా ఉన్నది ఈ రాశి వారికి. ఇక మీకు స్త్రీజన మూలక సంతోషము, సక్సెస్ కూడా అందుతుంది. ఆ స్త్రీ ఎవరైనా కావచ్చు, తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, భార్య కావచ్చు. తోడు లేకుండా ఏ పని కలిసి రాదు. స్త్రీ ప్రమేయంతో ఎంతటి ఘనకార్యమైనా కూడా సాధిస్తారు. మీ తెలివితేటలతో ఎంతటి వారినైనా కూడా సులభంగా మీ వశం చేసుకుంటారు. గృహంలో వివాహాది శుభకార్యాలు చేస్తారు. నూతన బాంధవ్యాలు ఏర్పడతాయి. పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటము, సేవా కార్యక్రమాలు చేయడం లాంటివి చేస్తారు. లోగడ చేసిన అప్పులు తీర్చగలుగుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. బంధువర్గంలో మీ ప్రాముఖ్యత పెరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నించే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి, వెళ్ళగలుగుతారు. సంఘంలో మంచి గౌరవము, మర్యాద లభిస్తాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. మీ శ్రమకు తగిన ఫలితం పొందుతారు. మీకు కావలసిన చోట్లకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు లభిస్తాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరము మంచి ఉద్యోగం లభించి జీవితంలో స్థిరత్వం పొందుతారు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ వేతనాలలో పెరుగుదల కూడా ఉంటుంది. రాజకీయ నాయకులకు ప్రజలలో గుర్తింపు, పదవులు లభించడం వంటివి ఉంటాయి. కళాకారులకు ఆదాయపరంగా ఏ లోటు ఉండదు. అయితే అప్పుడప్పుడు చివరి సమయంలో అవకాశాలు చేజారిపోతాయి. వ్యాపారస్తులకు ఈ సంవత్సరము వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారులకు చక్కగా కలిసి వస్తుంది. ఏ వ్యాపారం చేసినా కూడా చక్కని లాభాలు కళ్ళజూస్తారు. వ్యవసాయదారులకు కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. 2 పంటలు విశేషంగా పండుతాయి.
మంచి దిగుబడి, ఆదాయం పొంది మీ అప్పులు కూడా తీర్చగలుగుతారు. విద్యార్థులకు ఈ సంవత్సరము జన్మంలో గురు సంచారం వల్ల జ్ఞాపక శక్తి తగ్గుతుంది. అయితే ఇతర వ్యాపకాలు పక్కకు పెట్టి చదువుపై శ్రద్ధ పెట్టి కష్టపడినట్లయితే చక్కని మార్కులు సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం పొందుతారు. విదేశీ విద్య కూడా సానుకూల పడుతుంది. స్త్రీలకు కుటుంబంలో మీకు విలువ, గౌరవం పెరుగుతాయి. మీ పేరుతో గృహ నిర్మాణాలు చేయటము, ఆస్తులు సమకూరడం ఉంటాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. సంఘంలో కూడా మీ విలువ పెరుగుతుంది. ఈ సంవత్సరము ఈ రాశి భార్యాభర్తలు చక్కగా అన్యోన్యంగా ఉంటారు. గతంలో ఎడబాటుతో ఉన్నవారు కూడా తిరిగి కలుసుకుంటారు, అన్యోన్యంగా జీవిస్తారు. ఇక ఉద్యోగస్తులైనటువంటి స్త్రీలకు కోరుకున్న చోటికి బదిలీలు లభిస్తాయి. గర్భిణీ స్త్రీలకు పుత్ర సంతాన ప్రాప్తి ఉంటుంది. వివాహం కాని వారికి మీ ప్రయత్నాలు ఫలించి వివాహం జరుగుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరము ఈ రాశి వారికి విశేష యోగదాయకమైన కాలము. ఇక ఈ సంవత్సరము ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూసినట్లయితే కనుక తరచుగా శివాలయాన్ని సందర్శించండి. మాస శివరాత్రుల్లో శివుడికి అభిషేకం చేయించండి. ప్రతి గురువారము శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వజ్రకవచ స్తోత్రం పారాయణ చేయండి. తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దవారికి నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. ముఖ్యంగా అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. ఎవరైనా మీ నుంచి ఏదైనా సహాయం ఆశిస్తే మీకు వీలైనంత వరకు చేయండి. ఇవి క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి వారి ఫలితాలు. ఈ రాశి వారికి సకల సౌభాగ్య, అష్టైశ్వర్య, ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.